ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ క్రీస్తు నామమున వందనాలు. ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని గురించి నేర్చుకుందాం ప్రియులారా. అంశం పేరేంటిదంటే, రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోవచ్చు ఖచ్చితంగా. ఇంత చేసిన దేవునికి మీరు ఈ చిన్నది చేయలేరా? ఇంత చేసినటువంటి దేవునికి మీరు ఈ చిన్నది చేయలేరా? అయితే పరలోకం మీకు కష్టమే అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు మనము నేర్చుకుందాం ప్రియులారా. రోమాపత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనం. రోమాపత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనం. అందరు బైబిల్ తెరిచి ఒక్కసారి చూడండి ప్రియులారా. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అవశ్యక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు అనేసి పౌలు గారు రోమా రోమా పత్రికలో రాస్తూ మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గొప్పది అని చెప్పడానికి ముందు పౌలు గారు ఒక మంచి పదాన్ని, అద్భుతమైనటువంటి పదాన్ని ఉపయోగించారు ప్రియులారా. ఆ పదం ఏంటంటే ఆహా. దేవుని గురించి చెప్పడానికి ముందు పౌలు గారు ఒక మంచి పదాన్ని వాడారు. అదేంటంటే ఆహా అనేటువంటి పదాన్ని వాడాడు ప్రియులారా. ఆహా అని ఎప్పుడు అంటామండి మనం? ఆహా అని మనకి ఎప్పుడు అనిపిస్తుంది ఆలోచించండి. మనం తినే ఆహారము బాగున్నప్పుడు, రుచిగా అనిపించినప్పుడు, ఆహా ఎంత బాగుంది, ఎంత టేస్టీగా ఉంది, ఎంత రుచిగా ఉంది అనేసి అంటాం మనం. ఉదాహరణకు చెప్ మీకు అర్థమయ్యేలా నేను చెప్పాలంటే, మన ఇంట్లో అమ్మ ఉంటుంది కదండి, కూర వండుతుంది అనుకో అమ్మ. అప్పుడు మనం ఏమంటాం? అమ్మా ఈరోజు కూర ఇరగదీసేసావు, ఆహా ఏముంది ఈరోజు కూర అనేసి అంటాం. ఆహా అనేటువంటి పదాన్ని ఈ విషయాలలో ఉపయోగిస్తూ ఉంటారు ప్రియులారా. మరి ఒక్కొక్కసారి టీవీ ఛానల్స్లో వంటలు చేసే వాళ్ళను చూపిస్తుంటారండి, మీరు చూస్తుంటారు కదా. ఈ వంటల ప్రోగ్రామ్స్లో వంటలు చేసే వాళ్ళను చూపించ మీరు జాగ్రత్తగా చూసినట్లయితే వాళ్ళు ఏమేమి దాంట్లో కలపాలో, ఎంత మోతాదులో దాంట్లో వెయ్యాలో, కూరగాయలకు కానీ, చికెన్కి కానీ, ఫిష్కి కానీ, మటన్కి కానీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చూపిస్తూ చెప్తూ ఉంటారు ప్రియులారా. మరి ఆ వండిన పదార్థమును ఇవన్నీ వేసి వండిన తర్వాత ఆ వండిన పదార్థమును ఆ పక్కన ఉన్న వాళ్ళకి తీసి పెట్టినప్పుడు ఆ ఫీలింగ్ను మీరు అందరూ చూసే ఉంటారు ప్రియులారా. ఏమని అంటారు? ఆహా అంటూ తింటూ ఉంటారు. ఆహా అంటే అర్థం ఏంటండి? కష్టపడి వండిన ఈ పదార్థము, అంటే కష్టపడి వండిన ఈ వంట చాలా అద్భుతంగా ఉంది, ఆహా ఏమి రుచి, ఎంత బాగుంది అనేసి అంటూ ఉంటారు ప్రియులారా. మరి ఈ విధంగానే పౌలు గారు కూడా దేవుని గురించి మాట్లాడుతూ చెప్తూ ఆహా అన్నాడు అంటే ఏంటంటే అర్థము, దేవుని గురించి పౌలు గారు రుచిగా తెలుసుకుంటున్నాడు అని అర్థము. దేవుని గురించి పౌలు గారు టేస్ట్గా తెలుసుకున్నాడు అని అర్థము ప్రియులారా. మరి జి-, దేవుని చేత వాడబడే వాళ్ళు ఇలాంటి దైవజ్ఞాన సంగతులను బైబిల్ నుండి చూపించి మెప్పించాలి ప్రియులారా దేవుణ్ణి. మరి అవి అదే విధంగా ఇలాంటి మాటలు చెప్పేటువంటి వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళై ఉండాలి, అలాగే ఎంతో నీతిమంతులై ఉండాలి ప్రియులారా. దేవుని గురించి వంటి మాటలు ఈ విధంగా చెప్పేటువంటి వాళ్ళు నీతిమంతులుగా ఉండాలి. మరి అందుకే పౌలు గారు ఏమంటున్నాడు బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆహా దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరములు అంటున్నాడు ప్రియులారా. అంటే పౌలు గారు దేవుని గురించి ఏమర్థమైంది? ఆయన ప్రేమను తెలుసుకున్నాడు ప్రియులారా పౌలు గారు. అందుకే ఆయనకు ఆహా అనిపించింది ప్రియులారా. ఆయన రుచిని తెలుసుకున్నాడు. ఆలోచించండి, మరి మనకి ఎప్పుడైనా ఆ విధంగా అనిపించిందా? ఆహా అనేటువంటి మాట మనకు అనిపించిందా ప్రియులారా? దేవుని గురించినటువంటి మాటలు వింటున్నప్పుడు ఆహా అని అనిపించిందా? ఆలోచించండి. వాక్యం వింటున్నప్పుడు మీరు ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యారా అండి? మరి పౌలు గారు దేవుని గురించి మాట్లాడుతూ దేవుని గురించినటువంటి విషయాలు తెలుసుకొని ఆహా అనిపించిందంట ప్రియులారా పౌలు గారికి. మరి మన జీవితాలు ఆ విధంగా ఉన్నాయో లేవో అని మనం పరిశీలించుకొని పరీక్షించుకోవాలి ప్రియులారా. మరి ఈ రోజు నా జీవితంలో ఉన్న పాపాన్ని తొలగించుకుంటాను అని ఎప్పుడైనా మనకు అనిపించిందా? ఆలోచించండి. ఉదాహరణకు చెప్పాలంటే మనము ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, అక్కడ రంగురంగుల ఫలములు ఉంటాయి. ఆ కలర్ఫుల్గా ఉన్న పండ్లను చూస్తుంటే మనకేమనిపిస్తుంది? ఆహ్లాదం, మనసుకి ఒక మంచి అనుభూతి కలుగుతుంది. చాలా కలర్ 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 కలర్గా ఉన్నాయనుకోండి మనకు పండ్లన్నీ ఒక్క దగ్గర ఎలా అనిపిస్తుంది? ఇష్టపడతాం, మన మనసుకు నచ్చుతాయి అవన్నీ కూడా. ఒక యాపిల్ పండును కొన్నా, ఒక బత్తాయి పండును కొన్నా, ఒక మామిడికాయను కొన్నా ఏం చూసి కొంటామండి మనము? దాని కలరు అంటే దాని రంగును చూసి కొంటాం ప్రియులారా. ఆ రంగు మన మనసుకి నచ్చాలి, దాని వాసన నచ్చాలి. ఆ తర్వాత రంగు వాసన లేనటువంటివి కూడా పండ్లుంటాయి ప్రియులారా, వాటర్ మిలన్ లాంటివి. అవి ఎలా కొంటాం మనము? ఎలాగంటే వాటిని రుచి చూసి కొంటాం, రుచి చూసి కొంటాం. కొన్ని పండ్లను రుచి చూసి కొంటాము, కొన్ని పండ్లను వాసన చూసి కొంటాము, మరికొన్ని పండ్లను ఏం చూసి కొంటాం? కలరు, కలర్ని చూసి కొంటాం ప్రియులారా. మరి నిజానికి మనకు వాసన ఇష్టమని, మనకు రంగు ఇష్టమని మనకు రుచి ఇష్టమని మనం తీసుకుంటున్న ఆ ఫలములకు తెలుసా? తెలియదు ప్రియులారా. నేను రుచిగా ఉండాలని, నేను వాసనగా ఉండాలని, నేను రంగు కలిగి ఉండాలని వాటికి తెలుసా అంటే వాటికి తెలియదు ప్రియులారా. అలాగని మనకైనా తెలుసా అంటే మనుషులమైన మనకి కూడా తెలియదు. మరి చేతితో పట్టుకుంటాం, దాని కలర్ బాగుంటే కొంటాం, ముక్కు దగ్గర పెట్టుకుంటాం, దాని వాసన నచ్చితే కొంటాం, పండును తీసుకుంటాం, తిని చూస్తాము, రుచిగా ఉంటే కొంటాము. మరి ఇలాగా మనము తీసుకున్నటువంటి అన్ని పన్ పన్ పండ్లు కూడా మన మనసుకు, మనకు వాసనకు, మనకు రుచిగా ఉండాలని మరి ఎవరికి తెలిసి చేశారో అనే దాన్ని ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఆలోచించండి ప్రియులారా. మనకు రంగు ఇష్టమని, మనకు వాసన ఇష్టమని, రుచి ఇష్టమని ఎవరికి తెలిసి చేశారో ఎప్పుడైనా ఈ ప్రపంచంలో ఉన్న వారు ఆలోచించారా? కన్న తండ్రి అయిన దేవుడు తన ఇష్టాన్ని, అంటే మన ఇష్టాన్ని తన ఇష్టంగా మలుచుకొని కన్న తండ్రి అయిన దేవుడు మన కొరకు బైబిల్ గ్రంథంలో ఏమి వ్రాయించి ఇచ్చాడో ఒక్కసారి చూద్దాం ప్రియులారా. మనం బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూసి మనకు రంగు బాగుండాలని, మనకు రుచి బాగుండాలని, మనకు వాసన బాగుండాలని మార్కెట్లో ఈ పండ్లను అమ్ముతున్న వాళ్ళకి తెలీదు, కొంటున్న మనకు తెలియదు, అలాగే మన లోపల ఆహారంగా మారిపోతున్న వాటికి కూడా తెలీదు ప్రియులారా. మరి ఎవరికి తెలుసో ఎప్పుడైనా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఆలోచించారా? మనమైనా, నేనైనా, నువ్వైనా ఎప్పుడైనా ఆలోచించామా ప్రియులారా? ఆలోచించండి ఒక్కసారి. ఇంటర్మీడియట్ బాటనీ పుస్తకాలలో కానీ, అంటే వృక్షశాస్త్ర పుస్తకాల్లో కానీ, డిగ్రీ బాటనీ పుస్తకాల్లో కానీ, పీజీ బాటనీ పుస్తకాల్లో కానీ ఈ రంగు, రుచి, వాసనలు ఎవరికి ఇష్టమని చేశారో ఏ స్టడీలో, ఏ చాప్టర్లోనైనా మనం మీరు ఎప్పుడైనా చదివారా? ఇప్పుడు మీ మీ ద్వారా బైబిల్లో నుండి నేను చదివిస్తాను ప్రియులారా. ఒక్కసారి బైబిల్ తెరిచి చూడండి. ఆదికాండము రెండవ అధ్యాయము ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు. మరి మనకు రంగు ఇష్టమని, రుచి ఇష్టమని, వాసన ఇష్టమని ఎవరికి తెలిసి చేశారో ఇప్పుడు మీతో నేను చదివిస్తాను ప్రియులారా. అందరు బైబిల్ తెరిచి చూడండి. ఆదికాండం రెండో అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనాలు. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను, జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ప్రియులారా, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే మనుషులు ఎవ్వరూ లేకముందు, అంటే ఆదామవల కాలానికి మీరు వెళ్ళిపోయినట్లయితే అసలు ఈ ప్రపంచమే ఒక తోట లాంటిదని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. ఇది ఎలా కలిగిందో ఈ ప్రపంచంలో ఉన్న వారు ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇవన్నీ కూడా ఎలా కలిగాయో ఎవ్వరు కూడా తెలీదు, ఎవ్వరు కూడా చెప్పలేరు. తండ్రి అయిన దేవుడికే తెలుసు ప్రియులారా, ఈ ప్రపంచం ఎలా కలిగిందో, ఇవన్నీ ఎలా కలిగాయో.
ఆలోచించండి. మనం మనకు కూడా ఎప్పుడు తెలుస్తుంది ఇవన్నీ ఎలా కలిగాయి, ఎవరు చేశారు అని అంటే, బైబిల్లో ఉన్నటువంటి మాటలకు మనం బానిసలైపోవాలి ప్రియులారా. వాక్యానికి మనం బానిసలుగా అయిపోయినప్పుడు అప్పుడు మనకు అర్థమైపోతుంది. ఆలోచించండి. ఆహారమునకు మంచిది, చూపునకు రమ్యమైనది దేవుడు ఏదెను తోటలో వేశాడు. మరి ఆ పండ్లను తెచ్చి మనము కొనుక్కుంటున్నాం ప్రియులారా. ఫ్రూట్ మార్కెట్గా చేసి ఆ పండ్లను తెచ్చుకొని కొనుక్కుంటున్నాం. మరి ఒక్కసారి మీరు మనం తింటున్నటువంటి ఫలములను, వృక్ష ఫలములను తింటున్నప్పుడు, ఎవరికైనా తినే పదార్థమును తింటున్నప్పుడు దేవుడు గుర్తుకొస్తున్నాడా ప్రియులారా? తినే పదార్థమును చూసినప్పుడు మనుషులు ఎవరికైనా దేవుడు గుర్తుకొస్తున్నాడా? మరి అలాంటి దేవుని గురించి తెలుసుకున్నాడు ప్రియులారా పౌలు గారు. అలాంటి దేవుని గురించి తెలుసుకున్నాడు కనుకనే పౌలు గారికి ఆహా అనిపించింది ప్రియులారా. అలాంటి దేవుని మహానత్వము, గొప్ప కార్యక్రమములు ఆయనకు తెలిసాయి కాబట్టే ఆహా అనిపించింది పౌలు గారికి. మరి ఆయనకు తెలిసిందండి దేవుని రుచి. మరి మనకు తెలిసిందా ఈరోజు? ఆలోచించండి. పౌలు గారికి తెలిసిందండి దేవుని రుచి. మరి మనకు అది తెలిసిందా? మనం ప్రతిరోజు పండ్లను తింటున్నాం, మరి అవి ఎలా కలిగాయో ఆలోచించట్లేదు. ఆలోచించండి ప్రియులారా. భూమిని చేయటం అంటే సులభమా అండి ఈరోజు? భూమిని, ఆకాశమును, నక్షత్రములను, వాటిని అన్నిటినీ చేయడం సులభమా అండి ఈరోజు? ప్రపంచ శాస్త్రవేత్తలు అంతా ఒక్కరోజు కూర్చొని ఇప్పుడు మొదలుపెట్టినా భూ భూమిని ఎవ్వరు కూడా చెయ్యలేరు ప్రియులారా. అందుకే కదండి గ్లోబును చేసుకున్నారు, అందుకే గ్లోబును చేసుకున్నారు. కష్టమైనదంతా కూడా తండ్రి తన భుజస్తంభాల మీద వేసుకున్నాడు. కన్న తండ్రి అయిన దేవుడు ఏవో చిన్న చిన్న పనులను మనకు అప్పగించాడు అవి చేయమని. కానీ వాటిని కూడా మనము ఆ చిన్న చిన్న పనులను కూడా మనం పాటించకపోతే పరలోక రాజ్యంలోకి చేరుకోలేమనే మాటను మనము మర్చిపోకూడదు ప్రియులారా. గ్రహించుకొని బ్రతకాలి. మత్తయి పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో చూసినట్లయితే యేసుప్రభు వారు కూడా చెప్తున్నారు ఒక చక్కటి మాట చూడండి. మత్తయి గారు రాసిన సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేత్తును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను నేను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అంటే ఈ మాటను మీరు జాగ్రత్తగా ఆలోచించండి ప్రియులారా. మనము భారం మోసుకుంటున్నామంట.
అంటే యేసు ప్రభు వారు ఎందుకు పిలుస్తున్నాడు మనల్ని? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. అంటే మనము లోకంలో కలిసిపోయామని అర్థం ప్రియులారా. మనం మనుషులమైనటువంటి మనం అందరం కూడా లోకంలో కలిసిపోయాం గనుకనే ప్రభువారు నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి అంటే నా సంఘానికి రండి అని కాదు ప్రియులారా, నా భావాల్లోకి రండి, నా మనసులోకి రండి అని అర్థం. మరి నా యొద్దకు రండి అనే మాటని తీసుకొని ఎవరి సంఘాల్లోకి వాళ్ళు ప్రార్థనలకు వెళ్తున్నారే తప్ప మరి దేవుడు మరి ఈ సంగతిని ఎందు గురించి చెప్పాడు మనకు అనే విషయాన్ని ఆలోచించట్లేదు ప్రియులారా. మరి అలా సంఘంలోకి వెళ్తా వెళ్ళడం తప్ప అంటే తప్పేం కాదండి, వెళ్ళటం మంచిదే. ఎందుకంటే అక్కడ సేవకులైనటువంటి వాళ్ళు మనం వెళితే వాక్యాన్ని, దేవుని గురించినటువంటి మాటల్ని మనకు బోధించడానికి రెడీగా ఉంటారు ప్రియులారా. మరి ఎందుకంటే సేవకులు రెడీగా ఉంటారు కాబట్టి వాక్యాన్ని చెప్పడానికి అక్కడికి వెళ్తాం కరెక్టే, సంఘానికి వెళ్తాం కరెక్టే. మరి క్రీస్తులో ఉన్నామా? క్రీస్తు లాంటి క్యారెక్టర్లు అంటే ఆయన స్వభావమును, ఆయన క్రియలను కలిగి ఉన్నామా అనే దాన్ని ఆలోచించాలి ప్రియులారా. ఆయన క్యారెక్టర్ని కలిగి ఉన్నామా అనే దాన్ని ఆలోచించాలి. ఆయన దగ్గరకు రావటం అంటే వాక్యంలోనికి రావటం, ఆయన మనసులోకి రావటం, ఆయన చెప్పినటువంటి మాటల్లోకి మనం రావటం ప్రియులారా. ఆయన దగ్గరకు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? మరి ఆయన దగ్గరికి మనం వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా ప్రియులారా? యేసుప్రభు వారు బైబిల్లో ఒక మాట అన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నాడు కదండి. మరి యేసు ప్రభు వారు లోకమునకు వెలుగై ఉన్నాడు కదా, మరి వెలుగు దగ్గరికి వస్తే మన తప్పిదములు అన్నీ కూడా ఒక్కసారిగా కనబడిపోతాయి. మరి ఉదాహరణకు చెప్పాలంటే, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, టార్చ్ లైట్ వేయగానే చీకటిలో ఉన్న వస్తువులు ఎలాగైతే మన కంటికి కనిపిస్తాయో అలాగే యేసు ప్రభు వారు మన దగ్గరికి రాగానే మన జీవితం అంతా కూడా ఒక్క నిమిషంలో మన కళ్ళ ముందట కనబడిపోతుంది ప్రియులారా. ఇంకా మన జీవితం మనకు కనబడటం లేదు అంటే మనం ప్రభు దగ్గరకు రాలేదు అని అర్థం. ప్రార్థనకు వచ్చాం, ఏదో పాస్టర్ గారిని మెప్పించడానికి వచ్చాం అంతే ప్రియులారా. మరి ఆలోచించండి, మరి ఈ మాటని ఎందుకు చెప్పాడో అనే దానిని ఆలోచించకుండా ఎవరికి నచ్చిన విధంగా మనం వాళ్ళం ఉపయోగించుకుంటున్నాం అంతే ప్రియులారా. ఆలోచించండి, వాక్యంతో ఖండించే సేవకులైనటువంటి కావాల్ వాళ్ళు కావాలని దేవుడి ఆశ ప్రియులారా. వాక్యంతో ఖండించి వాక్యంతో బుద్ధి చెప్పే సేవకులైనటువంటి పిల్లలు కావాలని దేవుని ఆశ.
ఆలోచించండి. మరి మరి మనం మరి మనం మనం ఏం చేస్తున్నాం ఈరోజు దేవుని కోసం? ఆలోచించండి. ఇంత జీవితాన్ని, ఇంత ఆయుష్కాలాన్ని ఇచ్చాడు కదా మనకు, మరి మనం ఆయన కోసం ఏం చేస్తున్నాం ఈ భూమి మీద? వ్యర్థంగా జీవితాన్ని బ్రతుకుతున్నాం ప్రియులారా. ఆలోచించండి. మరి ఏం చేస్తున్నామంట మనము? ప్రయాసపడుతున్నామంట. యేసుప్రభు వారు ఏమంటున్నాడు? ప్రయాసపడుతున్నామంట, మనం భారం మోసుకుంటున్నామంట ప్రియులారా. ఎప్పుడైనా మీకు మీ జీవితాలు భారంగా కనబడ్డలేదా? కనబడదు. ఎందుకంటే మనం చేసేది తప్పు ఏదో తెలిస్తే, అయ్యో నేను చాలా పాపమును కలిగి ఉన్నాను, చాలా భారమును కలిగి ఉన్నాను, ఇదంతా దింపేసుకోవాలనిపిస్తుంది మనం చేసే తప్పు తెలిస్తే. కానీ మనకి కానీ మనకి మన ఇంట్లో ఆడపిల్లలే భారంగా కనబడతారండి. ఆ పాపకి వివాహం చేసి ఒక అయ్య చేతిలో పెట్టి పెళ్లి చేసి పంపించేస్తే, అమ్మయ్య పిల్లలకు అందరికీ పెళ్ళిళ్ళు చేసేసాను, నా భారం అంతా దిగిపోయిందని అనుకుంటారు. కానీ యేసు ప్రభు వారు చెప్తున్న భారము ఇది కాదండి ప్రియులారా. ఆయన చెప్తున్న ప్రయాస వేరు, ఆయన చెప్తున్న భారం వేరు ప్రియులారా. ఆలోచించండి. ఆయన చెప్తున్నటువంటి ప్రయాస వేరు ప్రియులారా. పరలోకం కొరకు ఏ కష్టం లేకుండానే, పరలోకం అనేది ఏ కష్టం లేకుండానే వస్తుందా అండి మనకు? రాదు. మనకు డబ్బులు ఏదన్నా పనికి వెళ్తామండి మనం, డబ్బులు ఇంట్లో లేకపోతే మనము ప్రయాస పడకుండానే మనకు డబ్బులు వచ్చేస్తాయా? జీతం వస్తుందా? పనికి ప్రతిఫలం మనకు వస్తుంది. పని చేస్తేనే ప్రతిఫలం అనేది మనకు వస్తుంది. కాబట్టి పరలోకం అనేది మనకి ఈజీగా రాదు ప్రియులారా, ఏ కష్టపడకుండా రాదు. మనం ముందు పని చేయాలి, సత్క్రియలు మనం చేయాలి, అప్పుడు మనకు ప్రతిఫలంగా పరలోక రాజ్యాన్ని ఇస్తాడు దేవుడు. ఆలోచించండి. మరి అసలు పరలోకం అనే మాటనే అసలు ఊహల్లో నుంచి చెరిపివేసుకొని సొంత ఆలోచనతో ఈరోజు బ్రతికేస్తున్నాం ప్రియులారా. మరి ఆలోచించండి. ఇలాంటి వంటి కన్న తండ్రి అనే దేవుని గురించి పౌలు గారు ఇంత గొప్పగా తెలుసుకున్నాడు గనుకనే పౌలు గారికి ఏమనిపించిందంట ప్రియులారా? ఒక్కసారి మళ్ళా రోమా పదకొండో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుతాను చూడండి. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపని ఎంతో అవశ్యక్యములు అంటున్నాడు ప్రియులారా. ఆహా అనిపించింది పౌలు గారికి. మరి మన జీవితాల్ని మనం చూసుకుంటున్నప్పుడు కానీ, మరి మనం ఏం చేస్తున్నాం దేవునికి అనే ఆలోచన మనకు అనిపించిందా? ఆహా అని దేవుని మాటలు వింటున్నప్పుడు మనకు అనిపించిందా? ఆలోచించండి ప్రియులారా. మరి తరు ఇంకా చాలా ఉంది ఈ వాక్యము, కానీ రెండో భాగంలో మీరు మొత్తం కూడా దీన్ని వినొచ్చు ప్రియులారా. ఇంత చేసిన దేవునికి మీరు చిన్నది చేయలేరా అనేది ఇది మొదటి భాగము. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. అందరం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకోండి ప్రియులారా.
పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి నీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. నేను ఇట్టి సమయంలో ఇట్టి కాలంలో తండ్రి మమ్మలను మరలా నీ మాటలు చెప్పుకొనుటకు మమ్మలను ఈ విధంగా సమకూర్చిన విధానమును బట్టి నీ కృపా క్షేమమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన నీ ద్వయ నీ దయ నీ కృప ద్వారా బ్రతుకుతున్న మేము తండ్రి, మరి మేము ఎవరి కొరకు జీవిస్తున్నాము అనే ఆలోచనను కలిగి ఉండాలి తండ్రి. కడేవారి వరకు తండ్రి నీ సేవలో సాగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. నువ్వు మాకు ఎన్నో చా చాలా చేసావు తండ్రి, ఏవి ఎన్నెన్నో ఇచ్చావు తండ్రి, కానీ మేము వాటిని గుర్తెరగక తండ్రి మా సొంత ఆలోచనలు కలిగి బ్రతుకుతున్నాం. ఇప్పు ఇక నుండైనా తండ్రి నీ ఆలోచనలు కలిగి బ్రతికే భాగ్యాన్ని మాకు ఇవ్వమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనని కలిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి. ఆమేన్. వందనాలు.
పెట్టినా.